వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కన్వీనర్గాను అలాగే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది మీ అందరికీ కూడా ఈ రాజీనామా లేఖను చూపించడం జరిగింది దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించి నా రాజీనామాని ఆమోదించవలసిందిగా కోరుతూ ఆయనకి ఈ లేఖను పంపించడం జరుగుతుంది ముఖ్యంగా నా వ్యక్తిగత కారణాలతోటి గతంలో కింద నెల ఆయన కలవడం జరిగింది కలిసినప్పుడు ఆ రోజు ఆయన్ని మే నెల దాకా మరి పార్టీ కార్యక్రమాలు అయ్యి అని చెప్తున్నారు మే నెల దాకా సమయం అని చెప్పి అడగడం జరిగింది ఆ రోజే మీ అందరికీ తెలుసున్నదే ఆయన కలుస్తున్న రోజున ఆయన దగ్గర ఉండగానే రైడ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది ఆ టైంలో కూడా ఏదన్నా చిన్న వాటి ధైర్య యూచనాలు ఏమన్నా వస్తాయేమో అనుకున్నాను అటువంటిది ఏమి లేకుండా పోరాటం చేయాలి యుద్ధం చేయాలి మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అని చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది పార్టీ నాయకులు కార్యకర్తలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు ఏంటనేది ఆ క్షణంలో ఆయన నాయకులు కార్యకర్తల పట్ల ఒక సానుకూలమైన దృక్పథంతో ఆలోచిస్తున్నారనేది నాకు అనిపించలా ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన్ని సీఎం సీట్లో కూర్చోబెట్టాలి దానికోసం మేము అందరం కూడా పోరాటం చేయాలని చెప్పి గతంలో ఆయన ఇంటి దగ్గరికి వచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు ప్రజల సమక్షంలో మీడియా సమక్షంలో నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని చెప్పడం జరిగింది నిజంగా ఆయనకి నా మీద అభిమానం ఉంటే ఉండొచ్చు కానీ ఆయన పరిపాలన పూర్తిగా రాష్ట్రాన్ని నాలుగు భాగాలుగా విభజించి నలుగురికి పెత్తనం అప్పచెప్పడం ఆ నలుగురికి పెత్తనం అప్పు చెప్పడంలో ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గారికి నాలుగు సంవత్సరాల పాటు ఆయన పెత్తనంలోనే ఉంది వాళ్ళు కొంతమంది చేతుల్లో కీలుబొమ్మల కింద ఉండి నాకు పార్టీలో ఎటువంటి గౌరవమైన స్థానం కల్పించారు ఏంటనేది ఎవరు మాటలని మరి ఏ రకంగా నాకు ఆ సంస్థమైన స్థానాన్ని కల్పించారు అనేది మీడియా మిత్రులందరికీ ప్రజలకు కూడా తెలుసు అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో రాజశేఖర్ రెడ్డి గారి మీద అభిమానంతో మేము కంటిన్యూగా పార్టీ కోసం పోరాడుతూనే ఉన్నాం రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికీ కూడా పార్టీ ఇచ్చిన అనేక కార్యక్రమాలని మరి పోరాటం చేస్తూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేశాం ముఖ్యంగా అప్పుడు కూడా మేము అనుకునేవాళ్ళం చెప్పేవాళ్ళం పబ్లిక్గా మామూలుగా మాట్లాడేటప్పుడు అనేవాళ్ళం పార్టీ నాయకులు కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే అల్లూరి సీతారామరాజు సంస్థ సినిమాలో బ్రిటిష్ వాళ్ళ గిరిజనుల్ని బండలు మోహించేటప్పుడు కనీసం కొండలతో ఎలా కొడతారో అలాగా పార్టీ నాయకులని కార్యకర్తల్ని ఒక బాన్సుల్లాగా ఆ ఇచ్చే కార్యక్రమాలు వాళ్ళకి వాడికి సాధ్యమా సాధ్యం కాదా ఎంత కష్టమతరమైంది ఏంటి అనేది ఆలోచించకుండా కార్యక్రమాలు పెట్టినప్పుడు దాంతో పోల్చుకునేవాడు ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారు జగన్ మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో అన్నీ కూడా భరించి మేము పోరాటం చేసాం పద్నాలుగులో వాటం పాలైనప్పటికీ కూడా పంతొమ్మిదిలో ఎన్నికలు కూడా సమాయత్తమే పద్నాలుగులో మున్సిపల్ ఎలక్షన్లు జెడ్పీడీసీ ఎలక్షన్లో పంచాయతీ ఎన్నికలు ఇవన్నింటినీ కూడా పోరాటం చేయడం జరిగింది అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది ప్రత్యేక హోదా మీద పోరాటం చేయడం జరిగింది పార్టీ ఏ ఇస్తే ఆ పిలుపుకి స్పందించి పోరాటం చేయడం జరిగింది అలాగే పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది ముఖ్యంగా రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి వ్యవహారంలో షడన్గా అది కూడా ముందు నుంచి కాకుండా షడన్గా ఆయన ఇరవై మూడో తారీఖు అనుకుంటే ఎన్నికలకు ముందు పదకొండో తారీఖు ఏప్రిల్ పదకొండు అయితే మార్చి ఇరవై మూడో తారీఖు అనుకుంటే ఆయన ప్రకటించడం జరిగింది అయినా కూడా పవన్ కళ్యాణ్ అంటే నాయకుడు ప్రజాదరణ ఉన్న వ్యక్తి పోటీ చేసినప్పటికీ కూడా పోరాటం నాపలా భయపడలా వెనక్కి తిరిగి చూడాల పార్టీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా లేకపోయినప్పటికీ కూడా కానీ కొంతమంది జిల్లా నాయకులు అలాగే రాష్ట్రానికి ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించి పార్టీ తరఫున ఇన్ఛార్జ్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు ఇంకా తదితరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలాగే మనం చూసుకుంటే కనుక మన మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఏ రకంగా నన్ను ప్రోత్సహించారు ఏ రకంగా ఇచ్చేశారు అనేది మీడియా మిత్రులకి జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు భీవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు ఇవన్నీ కూడా పెద్దగా మనల్ని బాధించేది కాదు ఎందుకంటే ఇప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముకున్నాం టైంని నమ్ముకున్నాం సరే ఏది వచ్చినా రాకపోయినా మన అదృష్టం లేదనుకుని సరిపెట్టుకునే మనస్తత్వం లేదు కానీ ఇప్పుడు జిల్లాలో జరుగుతున్న రాజకీయాలు ఇవన్నీ చూస్తుంటే కనుక మొన్న కలిసినప్పుడు మే నెల దాకా సమయం అన్న మిమ్మన్నప్పుడు కూడా కాదు కాదు వెంటనే కార్యక్రమాల్లో దిగాలని చెప్పడం నిజంగా కూడా ఒక పార్టీని ఇంత భారీ మెజారిటీతోటి ఓటమిని గెలిపించారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో దీన్ని అమలు చేయలేరు ఇదిగో ఇన్ని వేల కోట్లు నేను సంవత్సరానికి ఎంత ఇచ్చాను చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలన్నీ అమలు చేయాలంటే ఇన్ని వేల కోట్లు కావాలి ప్రభుత్వం దగ్గర డబ్బు ఎక్కడ ఉంది లేదు కాబట్టి ఆయన అమలు చేయలేరు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మాటను ప్రజలు నమ్మారు చంద్రబాబు నాయుడు గారు చేయపోయినా పర్లేదని చెప్పి ఆయన ఓటేశారు రోజున కూడా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా సూపర్ సిక్స్ అమలు చేయలేరని చెప్పి మరి ఇప్పుడు అమలు చేయమని అమలు చేయమని అడుగుతూ ఎలా అమలు చేయగలరు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి చెప్పాలి ప్రజలకి ఎంత బడ్జెట్ అవుతుంది ఇన్ని వేల కోట్లు కావాలి చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీలు ఎత్తున్నారు ఇది అమలు చేయలేరు అని చెప్పారు కదా ఇప్పుడు మరి చేయలేరు అని చెప్పినా ఆయన ఇప్పుడు అమలు చేయమని చెప్పి ఎలా అడుగుతున్నారో అసలు నాకైతే అర్థం కావడం దాని మీద ఆందోళన చేయమంటాం దాని మీద ఉద్యమాలు చేయమంటాం ఇది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి సరే పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకులు కార్యకర్తలు సచివాలయాలు కట్టారు అలాగే ఆర్బీకేలు కట్టారు అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అనేక నిర్మాణ పనుల్లో రోడ్లు ఇటువంటి వాటిల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో తామంతా కూడా అప్పులు చేసి అవన్నీ కూడా ఖర్చు పెట్టి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పని పేరు రావాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి బిల్లులు సరిగ్గా చెల్లించలేకపోయారు కార్యకర్తలకు విలువ లేదు వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత పంచాయతీ ప్రెసిడెంట్లకు విలువ లేదు నాయకులకు విలువ లేదు సరే ఏదో డబ్బులు ఏదేమో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారేమో ఇవ్వలేకపోయారు అనుకున్నాం కానీ ఆశ్చర్యకరం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కోట ప్రభుత్వానికి ఏడు వేల కోట్ల రూపాయల నిధులు అక్కడ అట్టు వెళ్ళాము మేము ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు అక్కడ ఉంచి మేము వెళ్ళాం ఇంకా ఈ ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదని అడుగుతున్నారు ఆయన సరే ఏడు వేల కోట్ల రూపాయలు నిధులు అక్కడ పెట్టుకుని మన ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అనేక మంది కాంట్రాక్టర్లకు కానీ రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి వీళ్ళందరికీ డబ్బులు చెల్లించకుండా మనం ఎందుకున్నాం అనేది ఇవాళ బయటకు వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటే కనుక సమాధానం చెప్పలేకపోతున్నాం సరే ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కోసం రాజశేఖర్ రెడ్డి గారి కోసం ఇలాగ పోరాటం కొనసాగిస్తూ వెళ్దామంటే కనీసం దాకా కూడా సమయం ఇవ్వకుండా ఏదైతే కూటమి ప్రభుత్వానికి ప్రజలు అఖండమైన మెజారిటీ ఇస్తే సంవత్సర కాలం కూడా మనం వేచి ఉండకుండా వెంటనే ఈ ప్రభుత్వం ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ అమలు చేయలేరు అని చెప్పిన వ్యక్తి అమలు చేయమని అడగడం ఎంతవరకు న్యాయమో నాకు అర్థం కావడంలా అంతేకాదు రాజకీయంగా ప్రజలందరికీ తెలుసు అలాగే భీవారం నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా ఏంటంటే ఏదో గ్రంథి శ్రీనివాస అనే వ్యక్తి ప్రజలు గెలిపించారు నన్ను నేను గెలిచానంటే నన్ను ప్రజలు గెలిపించారు నేను ఎవరినూ ఓడించానని నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వాల రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిచినప్పుడు నేను గెలిచానన్న ఫీలింగ్ లేదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకు సుమారు డెబ్బై తొమ్మిది వేలు చిల్లర అంటే ఎనభై వేలు ఓట్లు వచ్చినాయి కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని వచ్చినాయి అంటే డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి ఓడిపోయినప్పుడు కన్నా నెగ్గినప్పుడు పదివేలు ఓట్లు తగ్గినాయి దాంట్లో కూడా లెక్కేసుకుంటే కనుక ఒక నాలుగు వేలు ఓట్లు క్రాస్ చేశారు అరవై ఆరు వేలు ఓట్లే వచ్చినట్టు లెక్క కొంతమంది జనసేన అభిమానులు ఒక నాలుగు వేలు ఓట్లు నాకు వేయడం వల్ల నాకు డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయి గెలిచేనా ఫీలింగ్ కానీ గర్వంగాని అహంకారం కానీ ఎప్పుడు కూడా నేను ప్రదర్శించలేదు నాకు ఫీలింగ్ కూడా ఆరు నెలల దాకా గెలిచాన ఫీలింగ్ కూడా లేదు నిజంగానే అయినా భీమవరం అభివృద్ధి కోసం ఒక నొక్క టైంలో నీకు మంత్రివర్గంలోకి తీసుకుంటాం జిల్లా వేరే ప్రాంతానికి ఇస్తా ఉన్నప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామాకి సిద్ధపడితే అప్పుడు ఆ రకంగా భీమవరానికి సేవ చేసుకునే విధంగా జిల్లా కేంద్రాన్ని తెచ్చుకోవడానికి సిద్ధపడ్డాం అలాగే జిల్లా కేంద్రం ఇచ్చినందుకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అలాగే ముఖ్యంగా ఏదైతే ఒక మెడికల్ కాలేజీ భీమవరం పట్టణానికి ఇవ్వాలనుకున్నారు ఇక్కడ భూముల కోసం ప్రయత్నం చేసినప్పుడు భీమవరం టు పాలకొలు రోడ్లో పెట్టమంటే భీవ భీమవరంలో ల్యాండ్ దొరకకపోతే పాలకొల్లు నియోజకవర్గం తెలిపింది మెడికల్ కాలేజీ అక్కడ ఉండగా దగ్గరలోనే పది పద్నాలుగు కిలోమీటర్లు ఉండగా ఏరియా హాస్పిటల్ ఎందుకు కుదరదంటే ఏరియా హాస్పిటల్ కోసం నాలుగు ఎకరాలు భూమిని మా తండ్రి గారి పేరట మేము దానం ఇవ్వడం జరిగింది నాకేమైనా సరే ఏరియా హాస్పిటల్ కావాలి మెడికల్ కాలేజీ ఎప్పుడవుతుందో అవుతుందో నాకు తెలియదు ఇప్పుడు నాకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకుని దానికి ఇరవై ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి టెండర్స్ పిలిపించడం కూడా జరిగింది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా భీమవరానికి ఏరియా హాస్పిటల్ కావాలని అడగడం జరిగింది దాన్ని మరి నెరవేర్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా